హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే కొంచెం సాడ్గా ఉన్నాను. అదేంటి లక్ష్మి అంటారా? వ్లాగ్ అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకు సాడ్గా ఉన్నాను ఏంటి అనేది తెలుస్తుంది. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది సండే రోజు వ్లాగ్ అండి, అంటే నిన్నటి వ్లాగ్ అనమాట. సండే మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ని షేర్ చేస్తాను. అండ్ వ్లాగ్ అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా సండే కదా, కొంచెం లేట్గానే నిద్ర లేచాం. నిద్ర లేచేటప్పటికి ఎయిట్ దాటేసింది. నేను ఎవ్రీ సాటర్డే పడుకునేటప్పుడు అనుకుంటానండి, సండే కొంచెం ఎర్లీగా నిద్ర లేవాలి, డే మొత్తం ప్రొడక్టివ్గా ఉంచుకోవాలి అని అనుకుంటాను. కానీ కుదరదు. బట్ స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యాను అనమాట, నెక్స్ట్ సండే నుంచి ఎర్లీగా నిద్ర లేవాలి అని. ఇంకా నిన్న సాటర్డే కదండి, రాత్రి కొంచెం ఫుల్ వర్షం పడింది, కొంచెం చలి అలా ఉందన్నమాట. బద్దకించేసాను. ఈ గిన్నెలు అవన్నీ కూడా క్లీన్ చేయలేదు, ఇప్పుడు అవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరి యూనిఫామ్స్ అవన్నీ కూడా నానబెట్టాను, అవన్నీ కూడా బ్రష్ కొట్టి వాషింగ్ మిషన్లో వేయాలి. కొంచెం పని ఎక్కువగానే ఉంది.
సాహి, సాహి తల్లి ఎక్కడా? అమ్మో ఏం చేస్తున్నావే? బట్టలు ఉతుకుతున్నావా? యూనిఫామ్ ఉతుక్కుంటున్నావా? లేను పైకి. అయ్యో బాబాయ్, సబ్బు మొత్తం ఎరగతీస్తుందా బాబాయ్. లేను, బ్రష్ చేసావా? లేను అక్కడ లోపలికి రా. ఎవరు ఉతకమన్నారు? నిన్ను నేను బట్టలు ఉతకమన్నానా? లే నువ్వు, లే అమ్మా, వచ్చేటు చేకడుకు దా ఇటు వచ్చి. పెద్దదాని అయ్యాక అప్పుడు ఉతుకుదుగానిలే, సరేనా? చేకడుకురా, బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తాను. ఏంటి అవన్నీ ఉతికేసావమ్మా నువ్వు? ఇప్పుడే స్టార్ట్ చేసావా? దా చేతులు శుభ్రంగా కడుగు.
ఎంతైనా ఆడపిల్లలు ఆడపిల్లలే కదండి. మన శబరి అమ్మమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటుంది, ఇంట్లో కొంచెమంత కూతురు ఉంటే తల్లి మంచానికి అడ్డుగా పడుకోవచ్చు అంటండి. అంటే తల్లికి కూతురు ఆసరాగా ఉంటుంది. ఇంట్లో కొంచెం బాగోకపోయినా అమ్మ లేకుండా మంచం మీద పడుకున్నా సరే కూతురు చేసి పెడుతుంది అని దాని అర్థం అనమాట. నిజంగా అండి, నేను ఎవ్రీ సండే సాహితీ వాళ్ళ యూనిఫామ్స్ అన్నీ కూడా బకెట్లో నానబెట్టి ఉంచుతాను. ముందు రోజు నైట్ నానబెట్టేసి ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే బ్రష్ కొట్టేసి వాషింగ్ మిషన్లో వేసేస్తూ ఉంటాను కదా. ఇంక ఈరోజు నేను లేచేటప్పటికే పవర్ కట్ అయిపోయింది, అందుకని ఇంకా బకెట్లో అలా ఉంచేసాను. ఇంకా కరెంట్ వచ్చిన తర్వాత ఇంక బ్రష్ కొట్టి వాషింగ్ మిషన్లో వేద్దాంలే అని. ఈ లోపు నా సాహితమ్మ, అమ్మ లేటుగా నిద్ర లేచింది కదా, పని ఎక్కువ ఉంది కదా అని వాటికి సబ్బు పెట్టేసి బ్రష్ కొట్టేస్తుంది అనమాట. నేను సండే టైంలో వీళ్ళ యూనిఫామ్స్ అవి ఉతుకుతున్నప్పుడు సాక్స్లు అవి తీసుకుని వాటికి సబ్బు పెట్టి క్లీన్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. అలా కొంచెం అలవాటు, అటువంటి పనులన్నీ చేయడం సాహికి ఇష్టం అనమాట. సో ఈసారి ఇంకా పెద్దవి ఉతికేద్దామని అనుకుందండి. చాలా క్యూట్ అనిపించింది. ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఆ విధంగా తల్లికి ఆసరాగా ఉంటారు కదండి. ఇంక ఇక్కడ ఎవ్రీ సాటర్డే సంత మార్కెట్ ఉంటుందండి. ఇంకా నిన్న ఈవినింగ్ సంత మార్కెట్కి వెళ్ళి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కూడా తెచ్చుకున్నాము. వర్షం పడిందండి, వర్షంలో తడుస్తూనే వెళ్ళాము. ఎందుకంటే ఇంక ఇంట్లో వెజిటేబుల్స్ అవి లేవు అని ఇంకా వర్షం పడుతుండగానే వెళ్ళి తెచ్చుకున్నాం అనమాట. కారులోనే వెళ్ళాములేండి, పెద్దగా ఏమీ తడవలేదు. ఇంకా మార్కెట్ నుంచి వచ్చిన తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒక పక్కన పెట్టేశాను. ఎందుకంటే నిన్న ఫుల్ వర్షం పడుతుంది, ఇంటికి రాగానే అందరికీ ఆకలి వేసేసింది అనమాట. ఇంకేదో ఒకటి చేసి పెట్టమన్నారు స్నాక్స్. ఇంకా అరటికాయ బజ్జీలు వేసాను. ఇంకొచ్చిన తర్వాత పిల్లలకి వంట చేసి పెట్టాను. నిన్న మార్నింగ్ నుంచి నేను ఉపవాసం ఉన్నానండి. అంటే సాటర్డే టైంలో ఇంకా మార్నింగ్ నుంచి ఏమి తినను. ఈవినింగ్ టైంలో ఏదైనా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుని తింటాను. ఇంకా సంత మార్కెట్ అంతా తిరిగి ఇంటికి వచ్చేసరికి చాలా నీరసం వచ్చేసింది అనమాట. ఈ వెజిటేబుల్స్ అన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ పిల్లలకి ఫస్ట్ భోజనం పెట్టేసి మేము కూడా స్నాక్స్ ప్రిపేర్ చేసుకుని తిని ఒక గ్లాస్ పాలు తాగేసి ఎర్లీగానే పడుకున్నాము. అందుకనే ఇంకా రాత్రి కిచెన్లో గిన్నెలు అవన్నీ క్లీన్ చేయలేదండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా సర్దుకోకుండా అట్లాగే పెట్టేశాను అనమాట. ఇంకా రాత్రి వర్షంలో తెచ్చుకున్నాం కదా, ఇవన్నీ కూడా కొంచెం తడిగా ఉన్నాయండి. ఇదే విధంగా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మళ్ళీ పాడైపోతాయేమో అని ఇవన్నీ కూడా కొంచెం క్లీన్ చేసి వేరే కవర్లలోకి మార్చి ఇంకా వేటికి అవి సపరేట్గా సర్దుకుంటున్నాను. మనం ఎప్పటి పనులు అప్పుడు చేసేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. ఈ పనులు నేను రాత్రి చేసుకోకపోవటం వల్ల, అంటే ఈ వెజిటేబుల్స్ వేటికి అవి సపరేట్ చేసి పెట్టుకుని కిచెన్ మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టుకుని ఉంటే కనుక మార్నింగ్ టైంలో నాకు చాలా టైం సేవ్ అయ్యేది. ఇంక ఈ పనులు చేస్తూ కూర్చోవడం వల్ల సండే మామూలుగానే లేటుగా నిద్ర లేచాను. ఇంక ఈ పనులన్నీ చేసుకునేటప్పటికి ఇంకొంచెం లేట్ అయిపోయింది అనమాట. అందుకనే అండి ఎప్పటి పనులు అప్పుడే మనం చేసేసుకోవాలి. ఇంకా సండే స్పెషల్ బ్రేక్ఫాస్ట్ ఏమీ లేదు. సండే టైంలో ఎర్లీగా నిద్రలేస్తే కనుక స్పెషల్గా పిల్లలు ఏది అడిగితే అది చేసి పెడుతూ ఉంటాను కదండి. ఎక్కువగా పూరి లేదంటే మైసూర్ బోండా ఇట్లా ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటాను. ఇంకా ఈరోజు లేట్ అయిపోయింది కదండి, అందుకనే స్పెషల్ బ్రేక్ఫాస్ట్ ఏమీ లేదు. సో బ్రెడ్ జామ్ అనమాట. మాకు మార్నింగ్ టైంలో ఇక్కడ బ్రెడ్ బన్ను ఇవన్నీ కూడా వస్తాయండి కాలనీలోకి. మార్నింగ్ టైంలోనే తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. ఇంకా నేనైతే బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను. ఇక్కడ ఎక్కువగా బ్రౌన్ బ్రెడ్ దొరుకుతుందండి. ఎందుకంటే ఇక్కడ ఈ ఏరియా అంతా కూడా గోధుమలు ఎక్కువగా పండిస్తారు కాబట్టి ఎక్కువగా బ్రౌన్ బ్రెడ్, వీట్ బ్రెడ్ ఇవి ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఎప్పుడు కూడా వైట్ బ్రెడ్ తినలేదు. ఎక్కువగా దొరకదు కూడా అండి. ఎక్కువగా మనకి ఈ వీట్ బ్రెడ్ ఎక్కువగా దొరుకుతూ ఉంటుందన్నమాట.
బాగుంటుంది. పెద్ద పెద్ద పీసెస్ వచ్చి ఈ బ్రౌన్ బ్రెడ్ చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలకి బ్రెడ్ ఆమ్లెట్ వేసేద్దాం అనుకున్నాను, వాళ్ళు జామ్ పెట్టే ఇమ్మన్నారనమాట. అందుకని ఇంకా బటర్లో ఈ విధంగా కాల్చి జామ్ పెట్టిస్తున్నాను. ఇంకా అర్జున్ కూడా బ్రెడ్ ఆమ్లెట్ వద్దన్నారు, అందుకని ఈ విధంగా బటర్లో టోస్ట్ చేసేసి జామ్ పెట్టిస్తున్నాను. ఇంకా ఈరోజు నేను సాడ్గా ఉన్నాను అని చెప్పాను కదండి. ఎందుకంటే ఇక్కడ సాత్విక్ని చూస్తున్నారు కదా, మార్నింగ్ లేచిన దగ్గర నుంచి చాలా యాక్టివ్గా ఉన్నాడండి. బ్రెడ్ జామ్ సాత్విక్కే ప్రిపేర్ చేయమని అడిగాడు అనమాట ఈరోజు. వాడి కోసమే బ్రెడ్ జామ్ ఇవన్నీ కూడా తీసుకున్నాము. ఇంకా తిన్న తర్వాత వాళ్ళ డాడీ కూడా చికెన్ షాప్కి వెళ్ళాడు, చికెన్ తీసుకొచ్చాడు. ఇంకా మార్నింగ్ నుంచి చాలా యాక్టివ్గా తిరుగుతూ అల్లరి చేస్తూనే ఉన్నాడు. ఉన్నట్టుండి సిక్ అయిపోయాడండి. ఏమైంది ఏంటి అనేది అసలు అర్థం అవ్వలేదన్నమాట. కటింగ్ వేయించుకుంటాను అని వెళ్ళాడనమాట. హెయిర్ బాగా పెరిగిపోయింది. లాస్ట్ వీకే కటింగ్ వేయించాలని అనుకున్నాం, కానీ ఇంకా ఈ వీక్ కటింగ్ వేయించుకోవడానికి వెళ్ళాడనమాట. ఇంకా కటింగ్ షాప్ దగ్గర నుంచి వచ్చిన దగ్గర నుంచి ఏడుస్తూనే ఉన్నాడండి, ఎందుకో తెలీదు. ఇంకా ఏడ్చి ఏడ్చి పెద్ద వామిటింగ్ చేసేసుకున్నాడు. ఇంకా తర్వాత ఫుల్గా ఫీవర్ వచ్చేసింది అనమాట. ఇంకా ఆ విధంగా ఫుల్ సిక్ అయిపోయాడండి ఉన్నట్టుండి. అంటే ఒక జలుబు లేదు, ఏమీ లేదు, ఉన్నట్టుండి సిక్ అయిపోయాడు అనమాట. బార్బర్ షాప్ దగ్గర ఎవరైనా బెదిరించారా, అక్కడ ఏమైనా భయపడ్డాడా ఇలా అడుగుతున్నాను అనమాట అర్జున్ని. లేదు, నేను పక్కనే ఉన్నాను కదా, అక్కడ ఉండగానే నాకు హెడేక్ వచ్చేస్తుంది డాడీ వెళ్ళిపోదామని పేచీలు పెట్టాడు అని తీసుకొచ్చేసారంటండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఫుల్గా పెద్దగా ఏడ్చేశాడు. ఏడ్చి ఏడ్చి వామిటింగ్ చేసేసుకున్నాడు. ఇంక తర్వాత పట్టుకుని చూస్తే ఫుల్ ఫీవర్ వచ్చేసిందండి. వన్ నాట్ టూ ఫీవర్ ఉంది. ఇంకా వణికిపోతున్నాడు అనమాట. బెడ్ పైన పడుకుని దుప్పట్లు అవి కప్పేసుకున్నాడు. ఇంకా కొంతసేపు చూసి నేను హాస్పిటల్కి అయితే పంపించాను. నేను కూడా వెళ్దాం అనుకున్నాను, కానీ ఇంట్లో చాలా పని ఉందండి. ఈరోజు లేట్గా నిద్ర లేవటం, ఈ పని అవ్వకపోవడం, సాత్విక్ సడన్గా ఈ విధంగా సిక్ అవ్వటం, ఈ సండే మాత్రం అస్సలు బాగాలేదనమాట. ఇంకా సాత్విక్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత నేను ఇక్కడ ఆనియన్స్ అవి కట్ చేస్తున్నాను. అప్పటికే ట్వెల్వ్ థర్టీ అయిపోయిందండి టైము. ఇంకా సాత్విక్తో కూర్చున్నాను అనమాట. వాడు కొంచెం బాగోకపోయినా సరే నన్ను అస్సలు వదిలిపెట్టడు, పక్కనే కూర్చోమంటాడు. ఇంకా సాత్విక్ని చూసుకుంటూ అట్లా ఒక్కొక్క పని చేసుకుంటున్నాను. ఇంకా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత నేను ఇక్కడ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది కదండి, అందుకని వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు నేను గోంగూర చికెన్ ప్రిపేర్ చేయాలి, చాలా నీట్గా వీడియో తీయాలి, మీ అందరితో షేర్ చేసుకోవాలి అని అనుకున్నాను. ఇక్కడ గోంగూర దొరకదు కదండి, ఒక టూ డేస్ బ్యాక్ ఎవరో ఇచ్చారనమాట. మాకు ఇక్కడ గోంగూర దొరకదు కదండి, చాలా రేర్గా వండుకుంటూ ఉంటాము. ఇంక ఈరోజు గోంగూర చికెన్ వండుకుని కుష్కా రైస్ ప్రిపేర్ చేసుకుందాం, నీట్గా వీడియో తీసి షేర్ చేద్దామని అనుకున్నాను. ఇంకా అసలు వంట చేసే మూడే లేదు. ఇంకా బట్ తప్పదు కదండి, వంట అయితే ప్రిపేర్ చేయాలి కదా. ఇంకా సాత్విక్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా నేను ఆనియన్స్ కట్ చేసి కూర అయితే పొయ్యి మీద వేసేసాను. షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. అక్కడక్కడ చిన్న చిన్న బిట్స్ ఈ గోంగూర చికెన్ షార్ట్ వీడియో అయితే తీసాను అనమాట. అది నేను రాత్ర వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇంకా క్లియర్గా లాంగ్ వీడియోలో అయితే ఏమీ తీయలేదండి, షూట్ చేయలేదన్నమాట.
ఇంకా ఫాస్ట్గా కూర అయితే వండేసానండి. ఒక పక్కన రైస్ పెట్టేశాను. అర్జున్ ముందు రోజు నైటే అన్నారనమాట, గోంగూర చికెన్ వండి మంచిగా వెజ్ బిర్యానీ కానీ కుష్కా రైస్ కానీ ప్రిపేర్ చెయ్యి అని. కర్రీ అయితే వండాను కానీ ఇంకా వెజ్ బిర్యానీ, కుష్కా రైస్ ఇవన్నీ ప్రిపేర్ చేసే మూడ్ అయితే అస్సలు లేదండి. అసలు ఆ గోంగూర చికెన్ కూడా ఎలా వండానో కూడా నాకే తెలీదు. ఫాస్ట్గా వండి పక్కన పెట్టేశాను. ఇంకా సా ఇంకా సాత్విక్ అయితే ఇక్కడ హాస్పిటల్ నుంచి వచ్చేసాడు. ట్యాబ్లెట్స్ ఇచ్చారండి. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఒక టూ త్రీ వామిటింగ్స్ అయితే చేసేసుకున్నాడు. వాటర్ తాగాడు, వాటర్ వామిటింగ్ అయిపోయింది. తర్వాత ఓఆర్ఎస్ పౌడర్ కల్పించానండి. సో నీరసంగా ఉన్నాడని అది కూడా వామిటింగ్ అయిపోయింది. మార్నింగ్ బ్రెడ్ తిన్నాడు కదా, సో అది కూడా వామిటింగ్ చేసేసుకున్నాడు అనమాట. సో అందుకని ఫస్ట్ వామిటింగ్ అవ్వకుండా ఈ కారం అవి తగ్గడానికి ట్యాబ్లెట్ అయితే వేశాను. ఆ ట్యాబ్లెట్ వేసిన ఒక వన్ అవర్ తర్వాత ఫుడ్ పెట్టి అప్పుడు ఈ ఫీవర్ అవి తగ్గడానికి ట్యాబ్లెట్ వేయమన్నారంటండి. ఇంకా వామిటింగ్ ట్యాబ్లెట్ వేసిన తర్వాత ఒక వన్ అవర్ పడుకున్నాడు సాత్విక్. అసలు మార్నింగ్ టైంలో ఈ విధంగా ఎప్పుడు బెడ్ పైన పడుకుని ఉండడండి. అటు ఇటు తిరుగుతూ అల్లరి చేస్తూ అలా ఉంటాడనమాట. పిల్లలు ఇంట్లో తిరుగుతూ అల్లరి చేస్తూ ఉంటేనే బాగుంటుంది కదండి. అలా అల్లరి చేస్తున్నారని మనం ఒక్కొక్కసారి విసుక్కుంటాం, కానీ పిల్లలు ఇలా నిద్ర అంటే పడుకుని ఉంటే అస్సలు చూడలేం కదా. సో నాకు కూడా అండి సాత్విక్ నిన్న అలా పడుకుని ఉంటే నీరసంగా ఎంత ఏడుపు వచ్చేసిందో, లేచి తిరిగి అల్లరి చేస్తే బాగుంటుంది సాత్విక్ అని అనిపించింది. ఇంకా కొంచెం నిద్ర లేచిన తర్వాత కొంచెం పెరుగన్నం పెట్టానండి. రెండంటే రెండు ముద్దలు తిన్నాడు, అస్సలు తినలేదన్నమాట. మిగిలినదంతా కూడా వదిలేశాడు. ఫీవర్ అయితే ఫుల్గా ఉందండి, ఒళ్ళు కాలిపోతుంది అసలు. ఫస్ట్ ఫీవర్ తగ్గితే ఏమైనా తింటాడేమో, కొంచెం లేచి తిరుగుతాడేమో అని అనిపించింది. అందుకని ఫస్ట్ ట్యాబ్లెట్స్ అయితే వేసేస్తున్నాను. ఫీవర్, హెడేక్ ఇవన్నీ తగ్గడానికి ట్యాబ్లెట్స్ ఇచ్చారనమాట. ఇంకా వాటర్లో ఆ ట్యాబ్లెట్స్ కరిగించి వేస్తున్నాను, మింగలేకపోతున్నాడండి. సో అందుకని స్పూన్లో వాటర్ వేసి ఆ వాటర్లో ట్యాబ్లెట్స్ కరిగించి వేస్తున్నాను. ఇక్కడ క్లైమేట్ అస్సలు బాగాలేదు కదండి, అంటే వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి. ఒక వన్ వీక్ నుంచి ఏంటంటే వర్షం పడుతుంది, కొంతసేపటికే మళ్ళీ ఎండ వస్తుంది, మళ్ళీ వర్షం పడుతుంది, అలా ఉందన్నమాట క్లైమేట్. ఈ క్లైమేట్ వల్ల కూడా పిల్లలు చాలా సిక్ అవుతూ ఉంటారండి. నేను ముందు నుంచి వీడియోస్లో చెప్తున్నాను కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు పెద్దవాళ్ళు కూడా కొంచెం ఈ క్లైమేట్కి సిక్ అవుతూ ఉంటారు అని చెప్తున్నాను కదండి. జలుబు అవి ఉండి కొంచెం ఫీవర్ అవి అలా వస్తే కనుక ఇంక ఇది సీజనల్గా వచ్చిందని అనుకుంటాం. ఇంకా సడన్గా సిక్ అయ్యేసరికి కొంచెం భయపడ్డాం అంతే. బట్ ఇది సీజన్ అంటే ఇప్పుడు క్లైమేట్ బాగోకపోవడం వల్లే ఇలా అయింది అని అనిపించింది.
సాహి సాహితల్లి అన్నం తినవా నువ్వు? ఏమ్మా తమ్ముడికి హెల్త్ బాగాలేదనా?
డాడీ డాడీ ఇంట్లో కాస్ట్ డాడీ స్మార్ట్ వాచ్ తీయాలి.
మరి నీకు ఆకలి వేయట్లేదా? టైం ఎంత అయిందో తెలుసా? త్రీ ఓ క్లాక్ అయింది.
Not costly watch, smart.
పదమ్మా భోజనం చేద్దు కానీ.
సాహితమ్మ కూడా మార్నింగ్ నుంచి కొంచెం డల్గానే ఉంది. ఇంకా సాత్విక్కి వామిటింగ్స్ అవడం, అలా పడుకుని ఉండటం, సాహితి కూడా వాళ్ళ తమ్ముడి దగ్గరే కూర్చుని ఉందన్నమాట. మార్నింగ్ నుంచి సాహితి కూడా బ్రెడ్ మాత్రమే తిన్నది కదండి, ఇంక తర్వాత ఏం తినలేదు. ఆకలి వేయట్లేదమ్మా అంటుంది. భోజనం పెడతాను రా అమ్మా అని ఎన్నిసార్లు పిలిచినా సరే రాలేదండి. ఇప్పుడు టైము త్రీ దాటేసింది. ఇంకే ఇప్పుడు కూర్చుని మేము ముగ్గురం భోజనం చేస్తున్నాం. సాత్విక్కి ట్యాబ్లెట్స్ వేసిన తర్వాత కొంచెం ఆ ఫీవర్ అవి తగ్గాయి, కొంచెం లేచి తిరుగుతున్నాడు అనమాట, ఆడుకుంటున్నాడు. ఇంకా మేమైతే భోజనం చేస్తున్నాం. సాహితీకి వాళ్ళ డాడీ తినిపిస్తున్నారు. ఇంట్లో అటు ఇటు తిరుగుతూ అల్లరి చేస్తూ ఉండే పిల్లలు ఒక్కసారిగా ఈ విధంగా డల్ అయ్యి పడుకుని ఉంటే అసలు ఇల్లు ఏం బాగోదు కదండి. మనం కూడా కొంచెం డల్ అయిపోతాం. మాకైతే అసలు ఆకలి కూడా వేయలేదు. సాత్విక్ కొంచెం ఫీవర్ తగ్గి లేచి కొంచెం తిరుగుతున్నాడు అని అనుకున్న తర్వాత అప్పుడు ముగ్గురం కూర్చుని భోజనాలు చేస్తున్నాము. సాత్విక్ చాలా యాక్టివ్గా ఉంటాడండి, ఎక్కువ అల్లరి చేస్తూ ఉంటాడనమాట. ఒక చోట కూర్చునే టైప్ కాదు, అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు, నన్ను వాగిస్తూ ఉంటాడనమాట. పిల్లలు ఆ విధంగా అల్లరి చేస్తూ ఇల్లంతా తిరుగుతూ యాక్టివ్గా ఉంటేనే ఇల్లు బాగుంటుంది కదండి. బట్ పిల్లలు అన్నాక ఫీవర్ రాకుండా ఉంటుందా? అప్పుడప్పుడు ఈ విధంగా సిక్ అవుతూ ఉంటారు. బట్ ఇంట్లో పేరెంట్స్ మాత్రం స్ట్రాంగ్గా ఉండాలండి. నేను అన్ని విషయాల్లోనూ స్ట్రాంగ్గానే ఉంటానండి. బట్ ఎవరికైనా ఫ్యామిలీలో ఎవరికైనా హెల్త్ బాగాలేదు అని తెలిస్తే మాత్రం చాలా డల్ అయిపోతానన్నమాట. ఆ టైంలో కూడా అనుకుంటానండి, పిల్లలు అన్నాక జ్వరం రాకుండా ఉంటుందా, ఇట్లా డల్ అవ్వకూడదు, స్ట్రాంగ్గా ఉండాలి అని అనుకుంటాను. కానీ ఆ టైం వచ్చేసరికి ఎందుకో నేనే వాళ్ళకంటే ఎక్కువ డల్ అయిపోతూ ఉంటాను. ఇంకా ఎంతైనా పిల్లల విషయంలో ప్రతి తల్లి ఇలాగే ఉంటుందేమో కదండి. మనకేమైనా పర్వాలేదు కానీ పిల్లలకి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళకంటే ఎక్కువ మనమే సఫర్ అయిపోతూ ఉంటాము. ఇప్పటి జనరేషన్ పిల్లలండి, అంటే అందరూ కాదు, కొంతమంది పెద్ద అయిన తర్వాత తల్లిని కానీ తండ్రిని కానీ చాలా ఈజీగా మాటలు అనేస్తూ ఉంటారండి. అసలు నువ్వు నన్ను ఎలా పెంచావు, ఏమి ఇచ్చావు, అసలు మీరు మా కోసం ఏం సంపాదించారు, ఎలా చూసుకున్నారు అని చాలా ఈజీగా మాటలు అనేస్తూ ఉంటారనమాట. అవన్నీ అంటే తల్లి తల్లి తల్లిదండ్రులు ఎలా పెంచారు ఏంటి అనేది తెలియాలి అంటే మీకు పిల్లలు పుట్టిన తర్వాత మీరు పిల్లల్ని పెంచే క్రమంలో తెలుస్తుందన్నమాట. పిల్లల్ని మనం అంటే నా తల్లిదండ్రులు నన్ను ఎలా పెంచారు ఏంటి అనేది తెలుస్తుంది. పిల్లలకి ఒక చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా తల్లి ఎలా తల్లడిల్లిపోతుంది, తండ్రి ఏ విధంగా సఫర్ అవుతున్నాడు, ఇవన్నీ కూడా మనం తల్లిదండ్రులు అయిన తర్వాత తెలుస్తుందండి. అందుకనే తల్లిదండ్రుల్ని ఒక మాట అనే ముందు మనం పదిసార్లు ఆలోచించుకోవాలి.
మిమ్మల్ని మీ తల్లి తండ్రి జాగ్రత్తగా చూసుకోకుండా పెంచకుండానే మీరు ఇంత పెద్దవాళ్ళు అయిపోయారా? ఒకసారి ఆలోచించుకోండి. కొంతమంది పిల్లలు పెద్ద అయిన తర్వాత ప్రతి చిన్న విషయానికి తల్లిదండ్రుల్ని బ్లేమ్ చేయడం, చిన్న చిన్న విషయాలకే వాళ్ళని పెద్ద పెద్ద మాటలు అనటం ఇలా చేస్తూ ఉంటారు కదండి. అసలు తల్లిదండ్రుల రుణం తీర్చుకోవడానికి మనకి ఈ జన్మ సరిపోదండి. తల్లిదండ్రులను ఒక మాట అనే ముందు పదిసార్లు ఆలోచించుకోండి. ఎక్కువ మాట్లాడేశానా? ఎందుకో ఇదంతా చెప్పాలి అనిపించిందండి. ఇంకా మార్నింగ్ వాషింగ్ మిషన్లో బట్టలు వేశాను కదా, ఇంకా సాత్విక్తో కూర్చున్నాను కదండి, బట్టలు ఆరేయడమే మర్చిపోయాను. టైము ఫోర్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా అప్పుడు తీసుకొచ్చి బట్టలన్నీ కూడా ఎండలో వేశాను. ఎందుకంటే రేపు మండే కదండి, పిల్లలకి స్కూల్ ఉంది, యూనిఫామ్స్ అన్నీ కూడా వాషింగ్ మిషన్లోనే ఉన్నాయి కదా, అవన్నీ కూడా పైకి ఎండలోకి తీసుకొచ్చి వేశాను. రేపటికి ఆరకపోతే ప్రాబ్లం అవుతుంది కదండి, అందుకని. ఇంకా సండే కదా, అందరూ కూడా భోజనాలు చేసి పడుకున్నారో ఏమో అండి, కాలనీలో ఎవ్వరూ కనిపించట్లేదు. ఒక్కొక్కసారి మా కాలనీ కాలనీలో ఎవరైనా అసలు ఉన్నారా లేరా అన్నంత ప్రశాంతంగా సైలెంట్గా ఉంటుందన్నమాట. ఇంకెక్కడ బట్టలన్నీ తీగల పైన వేసిన తర్వాత కిందకి వెళ్ళిపోతున్నాను. నన్ను లాస్ట్ వీక్లో ఒకరిద్దరు ఇద్దరు ముగ్గురు కామెంట్స్ కామెంట్స్లో అడిగారండి, హోమ్ టూర్ చేయండి లక్ష్మి గారు అని. నేను హోమ్ టూర్ వీడియో ఆల్రెడీ పెట్టానండి, పాత వీడియోస్లో ఉంటుందో ఒకసారి చెక్ చేయండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా పక్షులు గూళ్ళు అనమాట. ఈ విధంగా అన్ని హౌసెస్లోనూ ఉంటాయండి. అందరి ఇళ్లల్లో సేమ్ ఇలా ఒక పెద్ద కిటికీ లాగా ఉంటుంది. అక్కడ పక్షులన్నీ కూడా ఈ విధంగా గూళ్ళు పెట్టుకుంటాయి అన్నమాట. ఇది నాకు వెంటిలేషన్ కోసం కట్టారో లేదంటే ఈ విధంగా పక్షుల కోసమే సెపరేట్గా పెట్టారో అస్సలు అర్థమవదండి. వీటికి చిన్న చిన్న కిటికీల్లాగా కూడా ఉంటాయన్నమాట. ఎప్పుడైనా పక్షుల పిల్లలు అవి బయటకు వచ్చేస్తూ ఉంటాయి. మళ్ళీ నేను ఆ డోర్స్ తీసి లోపల పెట్టేస్తూ ఉంటాను. ఇది అసలు వెంటిలేషన్ కోసమో లేదంటే పక్షుల కోసమో నాకు ఇప్పటికే అర్థం అవ్వలేదన్నమాట. మా హౌస్ ఓనర్స్ని ఒకసారి అడగాలి, వెళ్ళేలోపు అడగాలి అని అనుకుంటున్నాను. ఇంకా ట్యాబ్లెట్స్ వేసిన తర్వాత సాత్విక్కి కొంచెం ఫీవర్ తగ్గింది, లేచి ఆడుకుంటున్నాడు అని చెప్పాను కదండి. ఇంక ఇప్పుడు బయటికి తీసుకువెళ్ళమని కొంచెంసేపు పేచీలు పెట్టాడు. రాఖీ ఒకటి వస్తుంది కదండి, సాహితక్కకి గిఫ్ట్ కొనాలి, మనందరం బబీనా వెళ్దాం అని అంటున్నాడు.
అయితే నేను చేసినది డిలీట్ చేసే చేసేసాక మనము ఇప్పుడు భవీనా వెళ్ళి తెచ్చుకోవచ్చు.
ఏం డిలీట్ చేసాను?
వాచ్
సరే.
ఇప్పుడైతే మనం చూస్తాను, ఎలా చేస్తావు?
డిలీట్ చేసేనా?
డిలీట్ చేసాక ఇప్పుడు మనము అదే భవీనా వెళ్ళి ఇంకేమో స్మార్ట్ వాచ్ తెచ్చుకున్నాం వెళ్ళి.
ఓకే.
ఆ మమ్మీ షాక్ ఉందమ్మా, తీసే మరి తగ్గిపోయింది.
తగ్గిందమ్మా? ఓకేనా ఇప్పుడు?
ముందు భవీనా నేను చేసేది అది డిలీట్ చేసేసి మనం ఇప్పుడు
ఉమ్. ఇప్పుడు బబీనా వెళ్ళొద్దు, మబ్బుగా ఉంది కదా, వర్షం పడుతుంది. మళ్ళీ మనం బబీనా వెళ్ళేలోపు వర్షం పడిపోద్ది, మనం తడిచిపోతాం కదా.
అమ్మా.
సో విన్నారు కదండి, ఇంకా రాఖీ ఫెస్టివల్కి వాళ్ళ అక్కకి వాడికి ఇద్దరికి స్మార్ట్ వాచెస్ కావాలంట. ఎవ్రీ రాఖీకి మేమే వాళ్ళకి ఏదో ఒక గిఫ్ట్ ఇస్తూ ఉంటాం కదా, ఇంక ఈసారి వాళ్ళే అడిగారనమాట స్మార్ట్ వాచెస్ కావాలి అని. ఇంకెక్కడికి వెళ్ళలేదండి, బాగాలేదు కదా, ఇంక వర్షం పడేలా ఉందన్నమాట బయట, అందుకని ఎక్కడికి తీసుకువెళ్ళలేదు. ఇంకా మినపప్పు అయితే నానబెట్టానండి. మార్నింగ్ సాత్విక్ సరిగా పెరుగన్నం అవి తినట్లేదు కదా, ఇంకా రసం ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను కానీ అది కూడా ప్రిపేర్ చేయలేదు. అసలు రైస్ తింటాడో లేదో అని అనుమానం అనమాట. అందుకని ఇంకా ఇడ్లీ పిండి తొందరగా రుబ్బేస్తే ఒక రెండు ఇడ్లీలు వేసి పెడదాము అని మినపప్పు అయితే నానబెట్టాను. ఇంక ఇక్కడ అర్జున్ అయితే నాకు ఫుల్ హెడేక్ వస్తుంది, ఒక మంచి అల్లం టీ పెట్టివ్వి అన్నారు. ఆయన కోసం అయితే ఇక్కడ టీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా సాత్విక్ అలా అయ్యేసరికి అర్జున్ కూడా కొంచెం డల్ అయిపోయారనమాట. ఏంటి సడన్గా ఇలా ఏడుస్తున్నాడు, ఫీవర్ వచ్చేసింది, వామిటింగ్స్ అయిపోతున్నాయని ఆయన కూడా కొంచెం డల్ అయిపోయారు. ఇంకా మార్నింగ్ నుంచి అసలు స్నానం చేయలేదు, ఏం చేయలేదండి. సాత్విక్ దగ్గర అలా కూర్చుని ఉన్నారనమాట. మనం అన్ని విషయాల్లోనే స్ట్రాంగ్గా ఉంటాం కానీ పిల్లల విషయంలో మాత్రం స్ట్రాంగ్గా ఉండలేం కదండి. వాళ్ళకి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా సరే వాళ్ళకంటే ఎక్కువ మనమే సఫర్ అవుతూ ఉంటాం కదా. ఇంక ఇక్కడ రిలాక్స్డ్గా కూర్చుని టీ అయితే తాగుతున్నారండి. సాత్విక్ కొంచెం లేచి తిరిగి ఆడుకుంటున్నాడు కదా, ఇంకా టీవీలో ఒక మంచి మూవీ పెట్టుకుని చూద్దాం అని అనుకున్నాం. భైరవం మూవీ ఏదో వస్తుందండి. ఆ మూవీ కూడా కంటిన్యూగా చూడలేదు. మా టీవీలో బోనాల జాతర వస్తుంది కదండి, ఆ ప్రోగ్రామ్ కొంతసేపు, ఈ మూవీ కొంతసేపు అట్లా చూసామన్నమాట. భైరవం మూవీ అయితే అస్సలు నచ్చలేదండి నాకు. లాస్ట్కి వచ్చేసరికి చాలా చిరాకు వచ్చిందనమాట. ఇంకా అదొక్కటే కొంచెం కొత్త సినిమా కదండి, మనం చూడని సినిమా కదా, సో అందుకనే కూర్చొని చూసాము. ఇంకా పైన బట్టలన్నీ కూడా తీసుకొచ్చి ఫోల్డ్ చేస్తున్నాను. ఇంకా ఈలోపు సాత్విక్కి మళ్ళీ స్టార్ట్ అయిపోయిందండి. మళ్ళీ వామిటింగ్స్, మళ్ళీ ఫు ఫుల్గా ఫీవర్ వచ్చేసింది. వన్ నాట్ టూ ఫీవర్ వచ్చేసిందండి. ట్యాబ్లెట్స్ వేసిన తర్వాత ఒక టూ త్రీ అవర్స్ బాగానే ఉన్నాడు, ఫీవర్ తగ్గింది, ఆడుకున్నాడు. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి సిక్స్ థర్టీ సెవెన్ అవుతుందండి టైము. ఇంకా ఆ టైంకి మళ్ళీ ఫుల్గా ఫీవర్ వచ్చేసింది, మళ్ళీ డల్ అయిపోయాడండి. ఇంకేం తిన్నా సరే మళ్ళీ వామిటింగ్స్ చేసేసుకోవడం స్టార్ట్ చేశాడు. వామిటింగ్స్ అవ్వకుండా ఫస్ట్ ట్యాబ్లెట్ వేశాను. ఆ ట్యాబ్లెట్ వేసిన వెంటనే వామిటింగ్ చేసేసుకున్నాడు అనమాట. ఇంకా కొంతసేపు ల్యాప్టాప్లో మూవీస్ అవి చూ పెడదాం, వాడికి ఇష్టమైన మూవీ ఏమైనా పెట్టిద్దాం, కొంచెం డైవర్ట్ అవుతాడేమో, ఆ వామిటింగ్ సెన్సేషన్ ఏమైనా తగ్గుతుందేమో అని అనుకున్నాను. కానీ ఇంకా మూవీ చూసే మూడ్ కూడా లేదండి. నాకు హెడేక్ వస్తుందమ్మా, నాకు ఏదోలాగా ఉంది అని అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు పాపం. ఇంకా ఆ టైంలో మళ్ళీ హాస్పిటల్కి అయితే పంపించానండి. ఇంకా మార్నింగ్ మెడిసిన్స్ ఇచ్చారు కదా, అవి వేసిన తర్వాత ఒక టూ అవర్స్ బాగానే ఉంది, మళ్ళీ ఫీవర్ వచ్చింది అని చెప్పమన్నాను. మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చారు. వికారం, వాంతులు ఇవన్నీ తగ్గడానికి వేరొక ట్యాబ్లెట్ అయితే కొంచెం చేంజ్ చేసి ఇచ్చారనమాట. ఆ ట్యాబ్లెట్ వేసిన తర్వాత ఇంకా వామిటింగ్స్ అయితే తగ్గాయండి. మార్నింగ్ నుంచి ఒక సిక్స్ సెవెన్ వామిటింగ్స్ చేసుకున్నాడు కదా, గొంతు అంతా నొప్పి చేసేసినట్టుందండి, వరిసిపోయినట్టుంది. వాటర్ తాగడానికి, ఇడ్లీ తినడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డాడు. వేడివేడిగా ఒక రెండు ఇడ్లీ వేసి పెట్టాను. పెట్టిన తర్వాత ఇంకా ఫీవర్ తగ్గడానికి అయితే ట్యాబ్లెట్స్ వేశాను. మా సండే ఈ విధంగా కొంచెం సాడ్గా అలా గడిచిందండి. ఈ సండే అయితే నాకు అస్సలు నచ్చలేదు. నెక్స్ట్ టైం నుంచి సండే కూడా కొంచెం ఎర్లీగా లేవాలి, డే మొత్తం ప్రొడక్టివ్గా ఉంచుకోవాలి అని అనుకుంటున్నాను. ఇంక ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయడం, హైప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.